Hi hello welcome back to my channel Prathi kitchen vlogs. నేను మీకు ఈరోజు మామిడికాయ పప్పు ఏ విధంగా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ముందుగా ఒక కుక్కర్లో ఒక గ్లాస్ వరకు పప్పును తీసుకొని గంట ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి. అందులో కొద్దిగా పసుపు వేసుకొని 4 విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. మరొక పక్క ప్యాన్లో ఒక మామిడికాయ, మీ స్పైసీకి తగినంత పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని మెత్తగా ఉడికించి కుక్కర్లో విజిల్ ఆరిన తర్వాత పప్పుని మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా మనం మెదుపుకోవాలి. ఇందులోకి మీ స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని గరిటెతోనే ఒకసారి మెత్తగా మెదుపుకోండి. మెదిపి పక్కన ఉంచుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని సిమ్లో ఉడకనిస్తూ ఉండండి. ఇంకొక పాత్ర తీసుకొని అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి దంచి వేసుకొని ఇది ఎర్రగా అయ్యేంత వరకు బాగా వేపుకోండి. దీన్ని ఎర్రగా వేగించుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మనం పప్పులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని పప్పులో వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత మనం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే మన మామిడికాయ పప్పు రెడీ అయిందండి. Thank you for watching friends.